మేలు పొందుకుంటాం, కానీ కృతజ్ఞత చెప్పే సమయమే లేదంటున్నారు ఈరోజు. ఏమండి ఒక విషయం, ఇది ఎంతవరకు న్యాయం అండి ఒకసారి చెప్పండి? ఇది మనుషులకు న్యాయమేనా? ఇప్పుడు ఎవరైనా మనకి ఏదైనా హెల్ప్ చేస్తేనే, లేకపోతే ఎవరైనా మనకి ఏదైనా సహాయం చేసినా, లేకపోతే ఏదైనా చిన్న మాట సహాయం చేసినా కానీ మనం ఏమంటాం వాళ్ళని? చాలా thanks అండి, మీ రుణం నేను తీర్చుకోలేను అంటాం. ఏది చిన్న మాట సహాయం కూడా, ఏదైనా చిన్న హెల్ప్ చేసినా, ఏదో ధన సహాయమైనా కానీ, ఏదైనా చిన్న హెల్ప్ మన వల్ల కానిది ఎవరైనా మన జీవితంలో చేసినప్పుడు వాళ్ళకి మనం ఎలా చూస్తాం? వాళ్ళు మనం ఒక కృతజ్ఞతాభావంతో చూస్తాం, ఆరాధనా భావంతో చూస్తాం. అమ్మో ఎవరైనా వచ్చి అతని గురించి నేను అడిగితే అయ్యో చాలా మంచోళ్ళండి అని చెప్తాం. ఎందుకంటే పెట్టాడు కదా, మరి పెట్టకపోతే ఏం కోరతావు? పెడితే ఒక పెట్టావు కాబట్టి పెళ్ళి కోరావు, పెట్టకపోతే చావే కోరేది. మనుషుల స్వభావం ప్రియులారా. అందుకే పౌలు గారు క్లియర్గా రాయించాడు. కాబట్టి ఇదిగో కృతజ్ఞత అనేది మనుషుల పట్ల చూపిస్తున్నాం, ఓకే, కానీ మరి దేవుడు ఏ మేలు చేయలేదు నీకు? దేవుడికి ఏ మేలు చేయకుండా ఉన్నాడా నీకు నీ పట్ల? అంటే నిన్ను కృతజ్ఞత చూపించలేనంత మేలు ఏమీ చేయలేదా దేవుడు? అంటే ఎన్నో చేశాడండి. అంత ఎందుకు ప్రియులారా, ఈరోజు ఇక్కడ సజీవంగా మనం ఇక్కడ కూర్చుని హాయిగా మనం శ్వాస తీసుకుంటున్నామంటే అది ఆయన చేసిన మేలు కాదండి కదా. ఎంతోమంది సమాజంలో లేరు, ఇప్పుడు ఎక్కడున్నారు? సమాధుల్లో ఉన్నారండి. సమాజంలో లేరు, సమాధుల్లో ఉన్నారు. అయినప్పటికీ ఈరోజు ఇంకా ఇక్కడ స్టిల్ నీ గుడారంలో నా గుడారంలో మనం నివసిస్తున్నాం ప్రియులారా. సో దానిని బట్టి కదా కృతజ్ఞత చెల్లించవలసింది. మనుషుల యొక్క స్వభావం ఎలాగుందండి. అయితే ఈ గృహ కూడికలు లేకపోతే కృతజ్ఞత కూడికలు ఉన్నవారు కూడా, పెట్టుకునేవారు కూడా ఎలాంటి సందర్భాల్లో పెట్టుకుంటారని చెప్పాను? సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు ప్రభువా. మరి కాచి కాపాడకపోతే కృతజ్ఞత ఉండదండి? ఉండాలని భక్తులు చెప్తున్నారు. ఒకసారి భక్తుల జీవితం మనం చూస్తే మనందరికీ తెలిసిన ఒక మహానుభావుడు ఎవరంటే యోబు గారండి. యోబు గారు ఆయన జీవితం మనం చూసినప్పుడు ఏమి నేర్చుకుంటాం చెప్పండి? సహనం నేర్చుకుంటాం. సహనం నేర్చుకుంటాం. మనకు ఆ ఒక్క కోణం అలాగ అలవాటు అయిపోయింది కాబట్టి సహనం గురించి చెప్తాం. అసలు ఆ సహనం ఉండడానికి, ఆ సహనం చూపించడానికి మరి ఏం కలిగి ఉంటే అది వచ్చింది అని అంటే లోపల దేవుని పట్ల ఉన్న కృతజ్ఞత. ఒకసారి యోబు గ్రంథం తీస్తే చూద్దాం ఆయన ఎంత గొప్పవాడో, ఆయన యొక్క స్థితి ఎలాంటిదంటే చాలా మంచివాడు కదండి, చాలా మంచివాడు. చూడండి, ప్రారంభ అధ్యాయం ప్రారంభోచనం ఆయన పరిచయం మనం చూస్తే, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు అన్నాడు. చూసారా? అంటే ఇతని యొక్క గుణగణాలను, ఇతని యొక్క స్వభావాన్ని తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ ఎక్కడ ఉందండి ఓ కృతజ్ఞతని? మనకు అన్నీ కూడా ఎలాగ ఉండాలి? సాక్ష్యాధారాలతో అన్ని కనుముందు కనిపించాలి. తోమగారులాగా ఏం కావాలి అన్నీ చూస్తే కానీ మనం నమ్మం. నాటి యూదులు ఇశ్రాయేలు వల్ల చూసి నమ్మే కాలం అనుకుంటున్నారు. ఇది కాదు, కాదు, కాదు. చూడకపోయినా నమ్మాలి, అందులో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ ఎక్కడుందండి ఈయన కృతజ్ఞత కలిగిన వాడని? ఏమనుంది? యథార్థవంతుడని ఉంది, న్యాయవంతుడని ఉంది, దేవుని యందు భయభక్తులు గలవాడని ఉంది, చెడుతనాన్ని విసర్జించిన వాడని ఉంది. మరి ఇక్కడ ఎక్కడండి కృతజ్ఞత ఉందంటే ఇక్కడ కనిపించదు, ఇక్కడ లిటరల్గా రాసి కనిపించదు. మరి ఎక్కడ కనిపిస్తుందంటే, ఇదిగో జీవితంలో ఒక దెబ్బ తగిలినప్పుడు ఆ దెబ్బను బట్టి నేర్చుకున్న పాఠాన్ని బట్టి వస్తుంది కృతజ్ఞత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వర్లారా, యోబు గారి జీవితంలో ఏం జరుగుతుందో మన అందరికీ తెలుసు. అది చాలా పరిచయం ఉన్న జీవితం అది మనకి. ఏమండి, చాలా తొందరగా మనం అర్థం చేసుకునే జీవితం. కానీ దాని ప్రకారం మనం జీవించమనుకోండి, అర్థం చేసుకుని వదిలేస్తాము. అయితే అక్కడ యోబు గారు పడిన శ్రమ అనేది ఏదైతే ఉందో చాలా ఘోరమైంది. ఆస్తి పోయింది, మరి పశు సంపద పోయింది, పిల్లలు గర్భఫలం పోయింది, అన్నీ పోయినప్పటికీ మరి దేవుణ్ణి ఏమాత్రం కూడా నిందించిన వాడిగా ఉన్నాడు. మరి అక్కడ నిందించలేదు అని అంటే మిగిలి ఉన్నది ఏంటిది? కృతజ్ఞత కాదా ప్రియులారా? ఆలోచించండి, మీరు ఆలోచించండి, నేను చెప్పాను కాదు, మీరు ఆలోచించండి. ఇప్పుడు మరి యోబు గారు దేవుణ్ణి నిందించకుండా ఏమంటున్నాడట? కింద చూడండి ఒకసారి, అదే 1 అధ్యాయము 19 చదువుకుందాం ప్రియులారా. గొప్ప సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది ఎవరి మీద పడినందు వారు చనిపోయిరి, దానిని నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చినానని చెప్పి అప్పుడు 20 వచ్చిన అంటాడు కదా ఆయన. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి, ఎవరికైనా నమస్కారం చేస్తా? ఇదేంటిది రివర్స్గా ఉంది, నేను కరెక్ట్గానే చదివినా? మన స్వభావానికి విరుద్ధంగా ఉందండి ఈ స్వభావం. అంటే ఆయన భక్తుడండి, ఆయన భక్తుడు. స్వభావం సిద్ధంగా ఆయనకి ఏముందంటే భక్తి ఉంది. ఈయన ఎవరంట? భక్తిపరుడు. అందుకే ప్రారంభంలో ఆయన చేశాడు, భక్తుడు కాబట్టే సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. సాష్టాంగ నమస్కారం చేయడం అంటే ఏంటో తెలుసండి? కృతజ్ఞత చెల్లించడం ప్రియులారా. సాష్టాంగ చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మన గర్భఫలం, మన కడుపును పుట్టిన పిల్లలు మన కళ్ళ ముందు 10 మంది వద్దండి, ఒక్కరు చనిపోయినా కానీ మనకి దేవుని పట్ల ఇలాంటి స్వభావం వస్తుందంటారా? మనుషుల స్వభావం అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్న మనుషుల స్వభావం గురించి పౌలు గారు చెప్పాడు కదా, మరి భక్తులు కూడా స్వభావం ఎలాంటిది అని అంటే, ఇదిగో వారట వారు, ఈయన ఒక్కడు కదా, ఇంకా చాలామంది ఉన్నారు. ఈయనట సమస్తం కోల్పోయాడు, ఇంకేమీ లేదంటే ఏమీ లేదు, ఆస్తి పోయింది, సంతానం పోయింది, అలాగే దేహం కూడా చెడిపోయింది. ఆరోగ్యం ఏమైనా సరిగా ఉందండి? ఎంత దీనస్థితిలో ఉన్నాడో, ఒంటి నిండా గాయాలు, ఒక్క ప్రాణం తప్ప ఏదీ లేదండి ఆయన దగ్గర. అలాంటి స్థితిలో ఆయన మాట్లాడుతున్నాడు. సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా అన్నాడట, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చి తిని, దిగంబరినే ఎక్కడికి తిరిగి వెళ్ళేదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయిన తర్వాత మనం జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇది కదండి కృతజ్ఞత అంటే నిజంగా కదా. కనిపించిందా కృతజ్ఞత? ఎలా కనిపించింది? చేసిన ప్రవర్తనలో, జీవించిన జీవితంలో కనిపించింది కృతజ్ఞత. అంతే తప్ప ఇక్కడ రాయలేదండి కాబట్టి కృతజ్ఞత లేదనుకుంటానండి అనుకుని మీరు డౌట్ పడకూడదు. ఇక్కడ రాయకపోయినా ఆయన జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు ఇదిగో ఆయన జీవితం ద్వారా మనకు కనిపిస్తుంది కృతజ్ఞత కలిగిన వాడు కాబట్టే యెహోవా నామానికి ఏం కలుగునుగాక? స్తుతి కలుగునుగాక, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వల్ల అందుకే 22 వచనంలో అంటాడు, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పను లేదు. ఇది చాలా రకరకాల కోణాల్లో చాలామంది చెప్పడం విన్నాం. ఈ మాటలు చదువుతున్నప్పుడు ఈ కృతజ్ఞతను ఒక భావాన్ని మీ హృదయంలో పెట్టుకుని ఈ మాటను ఆలోచించండి. ఎంత చక్కగా మనకు అర్థమవుతుందంటే ఇది ఉండబట్టే కదా యోబు గారు ఆ విధంగా మాట్లాడగలిగాడు. అంటే అనుకూల సమయంలోనే కాదు, ప్రతికూల సమయంలో కూడా దేవునికి ఏం కలిగి ఉండమంటున్నాడు భక్తుడు? కృతజ్ఞత కలిగి ఉండండి. ఈరోజు మనకి ఇస్తేనే నేను ఇస్తాను దేవునికి. చాలామంది ఇదో చాలా దుర్మార్గపు స్వభావం ఇది. నేను ఇస్తే దేవుడు ఇస్తే నేను ఇస్తాను, దేవుడు ఇస్తే నేను ఇస్తాను. నువ్వు ఇయ్యి దేవుడికి, నువ్వు దేవుడు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. నమ్మిన వానికి సమస్తము సాధ్యం. నువ్వు నమ్ము ముందు, నువ్వు ఇయ్యి. అందుకే యాకోబు పత్రికలో 4 అధ్యాయం రాయబడింది, నువ్వు దేవుని యొద్దకు రా, అప్పుడు దేవుని యొద్దకు వస్తాడు. అంతే కదా. మనం ఎక్కడో ఉండి మీ దేవుని అలా చేయమని చెప్పి చూద్దాం, మీ దేవుని అలా చేయమను, తర్వాత నేను వస్తాను. ఇది చాలా ఫూలిష్గా ఉంటుంది ప్రియులారా, చాలా ఫూలిష్గా ఉంటుంది, బాగాలేదు కదా. అంటే ఇక్కడ ఈయన చెప్తున్నటువంటి స్తుతి ఏదైతే ఉందో, కృతజ్ఞత ఏదైతే ఉందో అనుకూల పరిస్థితులు చెప్పట్లే, కానీ మరి ప్రతికూల పరిస్థితి సమస్తం కోల్పోయిన తర్వాత చెప్పాడు. చెప్పమనకి ఈరోజు చెప్తున్నాడు ప్రియులారా, చెప్పమని ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు భక్తుడు. అంటే ఈ రోజున్న మనుషుల స్వభావానికి ఎంతో పాఠం నేర్పించడానికి భక్తుడైన యోబు గారు మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. ఇదిగో నేను అన్నీ కోల్పోయాను, కానీ నా దేవుణ్ణి ఎప్పుడు నేను దూషించలేదు. నా జీవితాన్ని బట్టి, నాకు ఇచ్చిన దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను ఎలాగైతే తల్లి గర్భం నుంచి వచ్చానో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రియులారా. మీకు అర్థమైందండి? ఆ స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే జ్ఞాపకం చేసుకుని నా తల్లి గర్భంలో నేను వచ్చాను, ఎలాగొచ్చాను, దిగంబరికి వచ్చి ఏమీ తీసుకురాలేదు. ఈ ఆస్తి నా దగ్గర ఉందా, ఎంత ఆస్తి నా దగ్గర ఉందా, ఈ పశు సంపద నా దగ్గర ఉందా, లేకపోతే నా కడుపును బిడ్డలు నాతో వచ్చారా? రాలేదు. ఇవంతా ఎప్పుడు వచ్చింది? ఈయన వచ్చిన తర్వాత వచ్చింది. దేవుడిచ్చాడు. దేవుడిచ్చినంత కాలం కూడా మరి దేవుని స్తుతించాడు. దేవుడు ఇవ్వనప్పుడు కూడా దేవుడు స్తుతించాడు. అదండి భక్తుడంటే. మరి భక్తుల గురించి ఊరనే రాయించాడు దేవుడు. మరి ఇక్కడ భక్తుల గురించి ఊరిని రాయించుకుంటూ వెళ్ళిపోయాడండి. ఎన్నో విషయాలు ఎంతో మనల్ని ఉద్ధరించాలని దేవుడు చూస్తున్నాడు. మనం ఏం చేస్తామంటే మనం అన్నీ మర్చిపోతాం. ఒక్క మేలు జరిగితే మాత్రం దేవునికి స్తోత్రం అంటాం తప్ప ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవునికి స్తుతులు చెప్పినట్టుగా ఎవరైనా మీ దాఖలాలు ఏమైనా ఉన్నాయండి? ఒకసారి పూర్వకాల జీవితానికి వెళ్ళి ఆలోచించండి.
నేను దేవునికి మహిమ నా తండ్రి, నాకు ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా నేను నీకు స్తుతిస్తున్నాను, నీకు స్తుతులు చెల్లిస్తున్నానని చెప్పగలిగిన స్థితి నీలో ఉందంటే ఖచ్చితంగా నువ్వు ధన్యుడువు, ధన్యురాలువే ఒకవేళ ఉంటే గనక. లేకపోతే ఇప్పటికైనా దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు లాంటి జీవితం మనకు ఉండాలి. ఆయన కృతజ్ఞత కలిగిన జీవితం మనకు ఉండాలి. అన్నీ ఇచ్చాడు. అసలు మన కృతజ్ఞత ఎందుకు చెప్పాలండి? ఇంకొకసారి చూద్దాం చూడండి. ఒకసారి కీర్తన గ్రంథం 129, 139 అధ్యాయంలో భక్తులైన దావీదు గారు అంటాడు, అసలు మన కృతజ్ఞత స్తుతులు ఎందుకు చెల్లించాలట? 139వ దావీదు కీర్తన 13 వచనం, నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు తండ్రి అంటున్నాడు. చూసారా? ఎందుకంటే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? దేవుడు మనల్ని పుట్టించినందుకే మనం కృతజ్ఞత చెప్పాలి. అసలు ఎంత ఆశ్చర్యం అండి. మనతో పాటు కోటాను కోట్ల కణాలు మనతో పాటు, మన సహోదరులు కావచ్చు, సహోదరులు కావచ్చు, అక్కలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్నలు కావచ్చు, ఎవరైనా మనతో పాటే మన తల్లి గర్భంలో ప్రయాణం చేశారు మనతో పాటు. కానీ వాళ్ళందరికీ లేని ఆ ఛాన్సు ఒక్క నీకు నాకు మాత్రం దేవుడిచ్చాడంటే అందును బట్టి కదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సింది ప్రియమైన దేవుని వారులారా. కాదా చెప్పండి? మరి భక్తుడికి తెలియదనా ఏ విధంగా చెప్తున్నాడు? అమ్మో, ఆయన ఎలాగైతే చేశాడో, ఎలాగైతే నిర్మించాడో దేవుడు ఆయనకు చూపిస్తున్నప్పుడు ఒక పక్కన ఆశ్చర్యం, ఒక పక్కన వణుకు పుడుతుంది. అమ్మో, ఖచ్చితంగా నా జనన విధం నేను చూడగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించక మానను తండ్రి అని అందును బట్టి కదా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు దేవునికి. మేలు పొందుకుంటే చెల్లిస్తావా కృతజ్ఞతాస్తుతులు? పుట్టినందుకు కాదు చెల్లించాల్సింది, పుట్టినందుకు మాత్రమే చెల్లిస్తావా? ప్రతికూల పరిస్థితుల్లో కాదు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సింది. ఏమండి, ఇలా ఉంటే దేవుడు మాత్రం వారి పట్ల వీరి పట్ల, ఎవరి పట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారి పట్ల, చెల్లించని వారి పట్ల కూడా ఆయన ప్రేమ కలిగి ఉన్నాడండి. ఇది కాదండి ఆయన ప్రేమ అంటే. ఆయన ఎంత గొప్ప ప్రేమికుడండి, నిజంగానే ఎంత గొప్ప ప్రేమికుడు. ఒకానొక సమయంలో ఆ లాజర్ గారి విషయం మనకు తెలుసు, ధనవంతుడి విషయం మనకు తెలుసు. ధనవంతుడు ఎంతో సుఖానుభవాలు అనుభవించిన వాడు, కానీ లాజర్కి ఏమీ లేదు. యోబు గారిలాగా ఏమీ లేదు మొత్తం. కడకి యోబు గారికి మళ్ళీ వచ్చింది, రెండంతలు అధికంగా ఆశీర్వదించాడు. కానీ లాజర్కి ఏమో ఆశీర్వదించడం మనకు కనబడదు. అయినప్పటికీ చనిపోయిన తర్వాత దూతలు వచ్చి తీసుకెళ్ళి అంటే అతను ఏం కలిగి ఉన్నాడండి దేవుని పట్ల? ఎస్, అసలు నో డౌట్ అట్ ఆల్, అసలు అందులో ఏ సందేహం లేదు. కృతజ్ఞత కలిగాడు. ఏదో ఒక రోజు నేను చచ్చిపోతాను, ఈ దేహానికి ఎంత అన్నం దొరికినా దొరకపోయినా పర్లేదు, నా ప్రభు దగ్గర, నా దేవుని దగ్గర నేను నా చోటు సంపాదించుకుంటానని ఒక కృతజ్ఞతా భావంతో దేవుడు ఆరాధిస్తూ ఉన్నాడు. ఎక్కువ ఇన్ఫర్మేషన్ దీని గురించి ఉండదు, కానీ మనకి ఎంతో విలువైన జీవితం జీవించాడు కాబట్టి దేవుడు తీసుకెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకునేలా చేశాడు. ప్రియులారా, వచ్చిన వారు సామాన్యులు కాదు, దేవుని దూతలు వచ్చి తీసుకెళ్ళి అంటండి. ఎంత ఆశ్చర్యం ప్రియులారా. ఏముందని చెప్పండి, ఏముందని ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడండి. ఈరోజు అందరూ మనకు పాఠాలు కాదండి, ఒకసారి ఆలోచించండి. వీళ్ళందరి జీవితాలు మనకు పాఠాలు కాదా?
అంటే సంవత్సరాంతపు దినాలలో ఇదిగోండి సంవత్సరాంతం కాసినందుకు మమ్మల్ని ఏం చేస్తాం మేము? కృతజ్ఞత చెల్లిస్తామండి. నేను చెప్తున్నాను, ప్రతి క్షణం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిందే. It's a rule. Rule ప్రియులారు, ఇది రిక్వెస్ట్ కాదు, రూల్, దేవుని ఆజ్ఞ. భక్తులు చెప్తున్నారు, ఇదిగో మేము భక్తి పరులమైన మేము ఆయన జీవితాలు మనకు ఆలోచించి మేము ఈ విధంగా బ్రతికాము, సో మీరు కూడా ఏం చేయాలి, ఈ విధంగా బ్రతకండి అని చెప్పి వాక్యాలు రాయించి భక్తుల జీవితాలు చూపించి దేవుడు మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తున్నాడు ప్రియులారా. చివరిగా ఒక మాట చూసుకుని ముగించుకుందామండి. చూడండి, ఇలా చేస్తున్న వారి పట్ల కూడా దేవుడు ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో ఒకసారి చూడగలిగితే, లూకా సువార్తలో తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమను ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న మాట లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనం ప్రియులారా. మీరైతే ఎట్టి వారిని గూర్చి నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండు అని అంటూ ఇలాంటి గుణగణాలు కలిగినటువంటి మనుషులు ఎలా ఉంటారట? సర్వోన్నతుని, మీరు సర్వోన్నతుని కుమారులై ఉంటారు. ఈ గుణగణాలు కలిగిన సర్వోన్నతుని కుమారులై ఉంటారు. తర్వాత చూడండి, ఎక్కడ వచ్చింది చూసారా? ఆయన కృతజ్ఞత కలిగిన వారి ఎడల చెప్పాలి, దుష్టులు ఎవరను ఉపకారి ఉన్నాడు. కరెక్ట్గా చదివాను నేను, తప్పు చదివాను కదా. కృతజ్ఞత కలిగిన వారు ఎడలన్నాడా? ఏమండి, యెహోవా అందరికీ ఎవరట? ఉపకారి. చెడ్డవారికినా? ఎస్, చెడ్డవారికిని. మంచివారికినా? మంచివారికిని. ఇదిగో ఆయనట కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుని ఎడలను ఎలా ఉన్నాడంటే ఉపకారి అయి ఉన్నాడు, అపకారం చేసేవాడు కాదు ప్రియులారా. ఈరోజు ఎంతమంది దేవునికి కృతజ్ఞత లేని వారు సమాజంలో కనిపిస్తున్నారు. అంత సమాజం వరకు ఎందుకండి, చర్చిల్లో ఎంతమంది ఉన్నారు చెప్పండి? వాళ్ళందరి పట్ల దేవుడు తన కృప చూపించట్లేదు, ఆయన ప్రేమ చూపించట్లేదు. మరి దేవుడు ఎంత ప్రేమ నేను అనుకుంటాను, దేవుడు ఇంతలాగా దేవుడు ప్రేమ చూపించడాన్ని బట్టే దేవుడిని ఒక చిన్నగా అంచనా వేసుకుని, దేవుడిని ఒక చిన్నగా మాట్లాడుకుని, ఆయన దాని గురించి తక్కువ అంచనా వేసుకుని దేవుడిని చేతగాని వాడిగా తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది నాకైతే. తప్పు తప్పు. ఆయన ఎంత భయంకరుడో మనకు తెలుసు. వాక్యాలు చదవండి, పాత నిబంధన చదవండి. ఇశ్రాయేలు పట్ల ఇశ్రాయేలు కూడా ఎంత కృతజ్ఞత లేని వారిగా జీవించారు. ఎన్నో మేలులు, చెప్పుకోలేని మేలులు, చెప్పడానికి సమయం లేని మేలులు చేశాడు దేవుడు వారి పట్ల. కానీ వారు కూడా తిన్నకాడికి తినేశారు, పొందుకోవాల్సినవి పొందుకున్నారు, వెళ్ళాల్సిన చోట వెళ్ళిపోయారు, అనుభవించాల్సిన మేలులన్నీ అనుభవించేసి కృతజ్ఞత హీనులుగా మారిపోయారు దౌర్భాగ్యులు. నా పిల్లలు, నా సంతానం, నా జనులని దేవుడు ఎవరికైతే పేరు పెట్టుకున్నాడో, ఎవరిని బట్టి అయితే దేవుడు గర్వపడాలనుకున్నాడో ఆ గర్వాన్ని దేవుడు యొక్క గర్వాన్ని కూడా దేవుడు గర్వించాల్సిన స్థితిని మరి ఘనహీనంగా చేసేశారు ఇశ్రాయేలీలు. ఈరోజు నాటి ఇశ్రాయేలీకి సాదృశ్యంగా నేటి క్రైస్తవులుగా మనందరం కూడా ఎలా ఉన్నా ఒకసారి ఆలోచించండి. పాత నిబంధనల గ్రంథంలో పెట్టిందంతా అదే. ఇదిగో దౌర్భాగ్యులు, దుర్మార్గులు, దుష్టజనం, పాపిష్టి జనం, చెరుపు చేయి పిల్లలు వెళ్ళం, అందుకే సమస్త సృష్టికి చెప్పుకుంటున్నాడు, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గని. ఈరోజు మన నిమిత్తం కూడా ఎవరికైనా చెప్పుకునే దుస్థితి దేవునికి మనం తెప్పిస్తే దానికంటే ఇంకా దౌర్భాగ్యం ఏదో ఉండదు ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. మనుషుల యొక్క స్వభావం మనం చూసి ఈరోజు మనుషుల స్వభావం ఎలా ఉందో పౌలు గారు రాశారు. రెండవదిగా భక్తుల యొక్క స్వభావం ఎలా ఉంది, దేని నిమిత్తమై కృతజ్ఞతలు కలిగి ఉన్నారు వాళ్ళు, దేని విషయమే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు, ఏ స్థితిలో చెల్లిస్తున్నారు, ఏ పరిస్థితిలో దేవుని యొక్క కృపను పొందుకున్నారు, ఎలా ఉన్నారు అనేది రెండవదిగా చూసాం. మూడవదిగా దేవుని యొక్క స్వభావం, ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఎవరి పట్ల ఆయన కృప కలిగి ఉన్నాడో అని మనం చూసాం ప్రియులారా. ఆలోచించండి, దేవుని పట్ల ఈ సంవత్సరాంత దినంలో కృతజ్ఞత కూడికలు పెట్టుకోవడం మంచిది, తప్పనట్లేదు. కానీ ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడిక మాత్రమే కాదు, ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి. అంత ఎందుకంటే ఒక మాట సింపుల్గా నవ్వొచ్చి మాట చెప్పినా, భోజనం చేసినప్పుడు కృతజ్ఞతలు చెల్లించారు చాలామంది, అంతే కదండి. ఈరోజు నాన్ వెజ్ ఎంతమంది తినేసి ఉంటారో, ఎవరైనా కొంతమంది ఇక్కడ ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు, కానీ కృతజ్ఞతలు చెల్లించకుండా తిన్న వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే అక్కడ గుమగుమలు వస్తున్నాయి లోపలికే, ముక్కులు ఆకర్షిస్తుంది భోజనాన్ని, ఎప్పుడు తినేద్దామని ఉంటుంది తప్ప కనీసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నా దేవునికి నాకు ఇచ్చినందుకు ఈరోజు ఈ ఆహారం లాగా చాలామంది ఉన్నారు బయట, కానీ నా దేవుని నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఇచ్చినందుకు నా దేవునికి దేవానికి కృతజ్ఞతాస్తుతులు తండ్రి, తిన్న ఈ ఆహారం నా ఒంటికి శక్తినిస్తే ఆ శక్తి నీ కోసం వాడతాను తండ్రి అని ఒక మాట దేవునికి చెప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి భోజనం చేసిన వారు కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ప్రియమైన దేవుని వారులారా. ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. ఎప్పటి వరకు దేవుని యొక్క మాటలు కానీ, ఆయన చేసిన ఆయన ద్వారా పొందుకున్న మేలుల ద్వారా కానీ ఏ నాడైనా కృతజ్ఞతలు తెలియజేయకపోతే ఎప్పటికైనా దేవుని యొక్క ప్రతి విషయంలో, దేవునికి ప్రతి విషయంలో కృతజ్ఞతలు కలిగి జీవిద్దాం. అదే మరి తెస్సలోనిక పత్రిక కూడా రాశాడు, ప్రతి విషయం మందును మీరు ఏం చేయాలట? ఒకసారి చదువుకుని ముగించుకుందామా? తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం ప్రియులరా, 5వ అధ్యాయం 16వ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆయనకి ఇష్టమటండి, ఆయన చిత్తమటండి. ఇప్పుడు చెప్పండి, ప్రతి విషయంలో చెల్లించాలా, కొన్నిట్లో చెల్లించాలా? నన్ను కాపాడవు తండ్రి నీ కృతజ్ఞతలు, అదొకటి చెల్లించాలా? నన్ను కాపాడకపోయినా కృతజ్ఞతలు, మమ్మల్ని రక్షించినా రక్షింపకపోయినాను ఆయన ఎవరో సర్వోన్నతుడు. షడ్రక మేషాకు అబేద్నెగో చెప్పిన మాట, మమ్మల్ని సింహాల గుండలో వేసేస్తారా, అగ్నిగుండంలో వేసేస్తారా, వేసేయండి, మమ్మల్ని రక్షించడానికి మా దేవుడు ఎలాంటి వాడు? సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినాను రాజా నువ్వు మమ్మల్ని ఏదో చేస్తున్న చింత మాకు లేదు. What guts అండి. అది వింటున్నప్పుడే మనకు ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది నిజంగా.
అంటే ఒకవేళ ఎందుకు చెప్పారు ఈ మాట కూడా లోతుకెళ్ళి ఆలోచించండి. కృతజ్ఞత ఉండబట్టే కదా చెప్పారు, ప్రభు పట్ల ఉండబట్టే కదా చెప్పారు. అంటే ప్రతి విషయం ఉందంటే అది ప్రతికూలమా అనుకూలమా, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఈ లోకపు శ్రమలో అల్పకాలం, మనం పొందుకోబోయే జీవితం నిత్య జీవితం గుర్తుపెట్టుకోండి. దేవుడట్టి కృపలో మనల్ని అందరూ బలపరిచి ఆ నిత్య జీవాన్ని మనందరినీ పాత్రగా చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరూ సహోదరుడిగా కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రేమయున్న మా తండ్రి, విలువైన నీ మాటలు తండ్రి ఇంతవరకు నీ బిడ్డలకు మాట్లాడడానికి నాకు కృప చూపించారయ్యా. మీ కొందనాలు, కృతజ్ఞత స్తుతులు తండ్రి. ప్రభువా, విన్న ప్రతి మాటను మా హృదయం అనే పలకల మీద రాసుకుని తండ్రి వాటి ప్రకారం మేము జీవించడానికి కృప చూపించండి తండ్రి. పరిస్థితి ఎటువంటిదైనప్పటికీ తండ్రి, అది ప్రతికూలమా అనుకూలమా ఏదైనప్పటికీ మీ ఎడల తండ్రి కేవలం కృతజ్ఞత మాత్రమే కలిగి జీవించటకు మాకు కృప చూపించినట్టు జ్ఞానం మాకు దయచేయండి. సాతాను ఎట్టి రీతికైనా తండ్రి మీ నుంచి మమ్మల్ని దూరం చేయాలని ఆలోచిస్తుండగా వాడి యొక్క దురాలోచనలను తండ్రి దూరపరచండి. మిమ్మల్ని వాడిని ఎదిరించడానికి శక్తి సామర్థ్యం దయచేయండి తండ్రి. ఇక్కడ చేరువచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇంకా రాదాల్సిన వారు ఉన్నారు, క్షేమకరంగా తిరిగి నడిపించండి ప్రభు నాయన. అలాగే తండ్రి, తర్వాత మాట్లాడబోతున్న మా ఆత్మీయ సహోదరి kanthikala akka గారికి నీ యొక్క ఆత్మ సహాయాన్ని మెండుగా దయచేసి విలువైన నీ లేఖన సారాన్ని మాకు అందించి మా హృదయాలను ఇంకొకసారి మరోసారి తృప్తిపరిచి మేలులతో నింపమని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ఈ ప్రార్థన మనలో అడిగి వేడుకుని జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరూ కొందనాలు తల్లి.